విద్యాశాఖ అధికారులకి, మా కొలీగ్ అయిన సురేష్ బ్రాంచ్ మేనేజర్ గారు, దీనికి ఈ అవకాశం ఇచ్చినందుకు ఫస్ట్ మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఐడిబిఐ బ్యాంక్ వాళ్ళు మీకు ఎలా అయితే చేస్తున్నారో, మొత్తం ఇండియాలో, మొత్తం భారతదేశంలో మాకు దాదాపుగా రెండు వేలకి పైన బ్రాంచెస్ ఉన్నాయి. సో ఎక్కడైతే బ్రాంచ్ ఉందో, ఎక్కడెక్కడైతే ఆ, విద్యార్థులు ఏమైనా ఇబ్బంది పడి మౌలిక సదుపాయాలు ఏమైనా లేకపోతే, వాళ్ళకి ఏమన్నా మనం కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా, ఎందుకంటే మేము సమాజం నుంచి ప్రతి ఒక్కరు, మీరు నేను కాదు, సమాజం నుంచి మనం ఏదో ఒకటి పొందుతూనే ఉంటాం benefit. So corporate social responsibility అంటే కంపెనీ పరంగా, ఐడిబిఐ బ్యాంక్ పరంగా మేము సమాజానికి ఏ విధంగా సేవ చేయాలి అని ఒక యాంగిల్లో ఆలోచించినప్పుడు, ఈ ఒక గవర్నమెంట్ స్కూల్స్ వీళ్ళకి మనం హెల్ప్ చేయగలిగితే, వాళ్ళకి ఏమన్నా మౌలిక సదుపాయాలు మనం ఏమన్నా ప్రొవైడ్ చేయగలిగితే, మనమంతా మనం కృషి చేసినట్టుగా ఉంటుంది అని చెప్పి బ్యాంక్ యాజమాన్యం వారు ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మొత్తం ఎన్ని బ్రాంచ్లు అయితే ఉన్నాయో అన్ని బ్రాంచ్లు, అన్ని ఊళ్ళలో మేము ఈ కార్యక్రమం చేపట్టాము. సో ఆ, ఒక్కొక్క స్కూల్లో వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ బట్టి, అంటే కొంతమందికి చైర్స్ కావాలన్నారు, కొంతమందికి టేబుల్స్ కావాలన్నారు. అట్లా వాళ్ళకి ఏం కావాలో, కొంతమంది ఇట్లాగా కంప్యూటర్స్, టెక్నాలజీ మేము మా స్టూడెంట్స్ కూడా నేర్పించాలి, సో మా వాళ్ళు కూడా ఆ, చదువుకొని బాగా పైకి రావాలి అన్న సదుద్దేశంతో వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్స్ అడుగుతున్నారు. సో దానికి అనుగుణంగా మా బ్యాంక్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. సో మేము కోరేది ఏంటంటే, మీరు ఈ టెక్నాలజీని బాగా వాడుకోండి. వాడుకొని బాగా చదువుకొని పైకి వచ్చి మీరు కూడా పెద్దవాళ్ళు అయిన తర్వాత మనం చదువుకున్న స్కూల్, ఇప్పుడు మీ సార్ ఎలా అయితే చెప్పారో, ఈ స్కూల్ నుంచి చదువుకున్న సరికి అదొక గర్వం అన్నమాట. ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది, ఎస్, నేను ఇక్కడ చదువుకున్నా, నా స్కూల్కి నేను ఏదో చేస్తున్నాను. అట్లా మీరు కూడా బాగా పైకి చదువు- చదువుకొని పైకి వృద్ధిలోకి వచ్చి మనం మనం కూడా సమాజానికి ఏదైనా చెయ్యాలి అన్న పట్టుదలతో మీరు పైకి రావాలని ఆశిస్తున్నాను.
మనకు ఇంతకుముందు ఇయర్ కూడా ఒక ఐదు స్కూల్కి ఇచ్చినారు. వలసపల్లి ఒకటి, బాలాజీ నగరు, బాపూజీ స్కూలు, కొత్త ఇల్లు, బసిరికొండ, ఐదు స్కూల్కి ఇచ్చినారు. ఎందుకంటే మనకు ముఖ్యంగా యూడైస్ ప్లస్ వచ్చింది. అంటే మీ డేటాను అంతా ఈపీ, జీపీ, ఎఫ్ అంటారు. అంటే education profile, student profile, gender profile, ఇవన్నీ మీ డేటాను అప్లై చేయాలి, ఆన్లైన్లో అప్లై చేయాలి, అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేయాలంటే కంపల్సరీ సిస్టమే కావాలి, సెల్తో కాదు. ఎందుకంటే ఇప్పుడు మనకు తల్లికి వందనం ఈ డబ్బులు అన్నీ వచ్చి పడతాయి. ఎందుకంటే పొరపాటున ఇంతకుముందు కూడా రెండు కేసులు వచ్చినాయి. పొరపాటున నంబర్ ఒక నంబర్ కొట్టిన దానివల్ల ఇంకొక తల్లి ఆధార్ అకౌంట్లో పడిపోయింది. ఆ తల్లి మంచి తల్లి కాబట్టి మళ్ళీ వాళ్ళ అమౌంట్ వాళ్ళకి చేర్చింది. ఎందుకంటే మెయిన్ ఈ యూడైస్ ప్లస్లో ఆ ప్రొఫైల్ ఖచ్చితంగా నంబర్ ఒక నంబర్ మిస్ అయినా కూడా అది వేరే దాంట్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి సెల్ ద్వారా ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఇంతకుముందు ఐదు స్కూల్కి ఇచ్చినారు. ఇప్పుడు మళ్ళీ ఐదు స్కూల్కి ఇస్తున్నారు. దాదాపు మన మండలంలో పది స్కూల్ కవర్ అయినట్టు.
కాబట్టి వాళ్ళకు మనము ఆ బ్యాంకు వాళ్ళకు ఎప్పుడూ రుణపడి ఉండాలి. ఎందుకంటే స్కూలు డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఖచ్చితంగా హెల్ప్ అవుతా ఉంది. ఇంకా మనకి ఏదైనా చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రతి స్కూల్కు మనం గవర్నమెంట్ ఇంటర్నెట్ కూడా ఇచ్చింది, ఇంటర్నెట్ ఫెసిలిటీ కూడా ఇచ్చింది. సో అందరూ మనకు సిస్టంలో ఏమేమి మన క్లాసుకు సంబంధించింది కానీ, మన అవసరాలకు సంబంధించింది కానీ, ఏవైనా కానీ మనం వాటిని బాగా వాడుకోవచ్చు. కాబట్టి మనము వాళ్ళు మనకు ఎంతో మంచి మనసుతో మనకు హెల్ప్ చేసినారు. దాన్ని మనం సక్రమంగా అందరికీ అందుబాటులో ఉండేటట్లు, మనకు ఉపయోగపడేటట్లు, మన ఇన్స్టిట్యూట్కి ఉపయోగపడేటట్లు వాటిని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ.
Like uh, headmasters of <coughs> all five schools and uh, Hope School correspondent and our uh, R M sir, regional manager sir, and good morning students. See, ఇలాంటి స్కూల్లో చదవడం అంటే మీరు కూడా కొంచెం లక్కీగా ఫీల్ అవ్వచ్చు. Because మీరు ప్రైవేట్ స్కూల్స్లో ఉంటే వాళ్ళు క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు, ఇక్కడ మీకు అందరు క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. So you can encash that. మా బ్యాంక్ తరపున మేము ఇలాంటి కొంచెం సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని చేస్తున్నందుకు మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు thank you sir, M E O sir and all head masters. Thank you.
ఇచ్చారు కానీ ఒక ప్రింటర్ ఇస్తే మాకు చాలా ఉపయోగం సార్. మీకు ఎప్పుడన్నా పాసిబిలిటీ ఉంటే మాత్రం, ఎందుకంటే ప్రతిరోజు ఇరవై ముప్పై ప్రింట్లు మాకు అవసరం పడుతుంది. ఒకవేళ మీకు అదేమన్నా పాసిబిలిటీ ఉంటే ఒక ప్రింటర్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను sir. Thank you sir.